ఒకరికొకరికి తగువు పెట్టు అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఆప్షన్స్: 1. గిల్లి జోలబాడటం, 2. జుట్లు ముడిపెట్టడం, 3. ఇంటిమీద రాయేసి వీపు చూపడం, 4. కయ్యానికి కాలు దువ్వడం. ఆన్సర్ 2. జుట్లు ముడిపెట్టడం. సోముడు ఈ పదానికి పర్యాయపదాలు. ఆప్షన్స్: 1. సూర్యుడు, ఇనుడు, 2. చంద్రుడు, ఇందుడు, 3. భానుడు, ఇనుడు, 4. భాస్వంతుడు, ఇందుడు. ఆన్సర్ 2. చంద్రుడు, ఇందుడు. సర్వభూతాల పట్ల స్నేహం గలవాడు అనే వ్యుత్పత్తినిచ్చే పదం. ఆప్షన్స్: 1. వనజుడు, 2. భూతేశుడు, 3. సితిభూతుడు, 4. మిత్రుడు. ఆన్సర్ 4. మిత్రుడు. ధృతప్రకృతికం అనగా? ఆప్షన్స్: 1. నకారం మొదట ఉన్న పదం, 2. ధృతం మొదట ఉన్న పదం, 3. ధృతం చివర ఉన్న పదం, 4. ధృతం లేని పదం. ఆన్సర్ ధృతం చివర ఉన్న పదం. కింది వాటిలో భిన్నమైన సంధిపదం. ఆప్షన్స్: 1. పరోపకారం, 2. సంయమీంద్రుడు, 3. శైలాగ్రం, 4. భానోదయం. ఆన్సర్ 1. పరోపకారం. ఊరువల్లెలు ఈ పదంలోని సంధి. ఆప్షన్స్: 1. త్రిక సంధి, 2. ద్విరుక్తటకార సంధి, 3. గసడదవాదేశ సంధి, 4. ఆమ్రేడిత సంధి. ఈ ప్రశ్నకు సమాధానం కామెంట్లో తెలియచేయండి. మీకు PDF ఉచితంగా అందించబడును. ఏ మందు పెట్టిరో చెలులు, ఏ మందునమ్మా ఇందులో గల అలంకారం. ఆప్షన్స్: 1. యమకం, 2. లాటానుప్రాస, 3. శ్లేష, 4. చేకానుప్రాస.
ఆన్సర్ 1. యమకం. ఉపమాన ధర్మ సామ్యం చేత ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించడం. ఆప్షన్స్ 1. రూపకం, 2. ఉత్ప్రేక్ష, 3. ఉపమ, 4. దీపకం. ఆన్సర్ 2. ఉత్ప్రేక్ష. చీటికి మాటికి అనే జాతీయాన్ని ఈ అర్థంలో ఉపయోగిస్తారు. ఆప్షన్స్ 1. కోపమున గద్దించు, 2. అనేక పర్యాయములు, 3. చిందర వందర, 4. చిరాకుపడు. ఆన్సర్ 2. అనేక పర్యాయములు. మా తాత రెండు బొమ్మలు తెస్తే ఒక బొమ్మ ఆడుతుంది, ఒకటి ఆడదు. ఈ పొడుపుకు విడుపు. ఆప్షన్స్ 1. మజ్జిగ కవ్వం, 2. కొయ్యగుర్రం, 3. తిరగలి, 4. రంగులరాట్నం. ఆన్సర్ 3. తిరగలి. కింది వాటిలో గుణసంధికి ఉదాహరణ. ఆప్షన్స్ 1. రసనేంద్రియం, 2. కావ్యానువాదం, 3. అభ్యున్నతి, 4. అమృతైశ్వర్యాలు. ఆన్సర్ 1. రసనేంద్రియం. చంపకమాల పద్యంలో ఉండే జగణాల సంఖ్య. ఆన్సర్ 16. కష్టాల గరళాన్ని తాను తాగి అమృతక్షీరాన్ని బిడ్డకిచ్చే మహానుభావురాలు తల్లి. ఈ వాక్యంలోని అలంకారం. ఆప్షన్స్ 1. ఉపమాలంకారం, 2. ఉత్ప్రేక్షాలంకారం, 3. రూపకాలంకారం, 4. శ్లేషాలంకారం. ఆన్సర్ 3. రూపకాలంకారం. రాము పాఠం చదివి అర్థం చేసుకున్నాడు. ఇందులో చదివి అనేది. ఆప్షన్స్ 1. భూతకాల సమాపక క్రియ, 2. భూతకాల అసమాపక క్రియ, 3. భవిష్యత్కాల అసమాపక క్రియ, 4. వర్తమాన కాల అసమాపక క్రియ. ఆన్సర్ 2. భూతకాల అసమాపక క్రియ. కాలికి చుట్టుకున్న పాము కరవక మానదు. ఇది. ఆప్షన్స్ 1. సామెత, 2. జాతీయం, 3. పొడుపు కథ, 4. న్యాయం.
ఆన్సర్ 1, సామెత.